Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మనకు ఛానల్లో బెండకాయతో రెండు రకాల కూరలు చేస్తున్నానండి. ఒకటి బెండకాయ ఫ్రై, ఇంకోటి బెండకాయ పులుసు అండి. రెండు చాలా సింపుల్గా చేస్తున్నానండి, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, టేస్ట్ చూస్తుంటుంటే నోరు ఊరుతున్నట్టుంది. చాలా టేస్టీగా కూడా వచ్చినాయండి రెండు ఒకేసారి. దీనికి కావాల్సిన పదార్థాలండి బెండకాయలండి. బెండకాయలు నేను పులుసుకి అయితే పులుసుకి ఫ్రైకి అన్నిటికీ ఒకేసారి కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఫ్రైకి అయితే కొంచెం సన్నగా కట్ చేసుకోవాలండి, పులుసుకి అయితే కొంచెం పొడుగ్గా కట్ చేసుకోవాలి. అట్లనే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్ని కట్ చేసుకున్నాను. చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. ఒక చిన్న బాండి తీసుకున్నా, అందుట్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నా. అట్లానే ఇంకో గిన్నె తీసుకున్నాను, అందుట్లో ఆయిల్ వేసుకొని పది తాలింపు గింజలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయినాక ఉల్లిపాయలు వేసుకున్నానండి. అట్లనే పచ్చిమిర్చి కూడా వేసుకున్నానండి. వాటిని ఫ్రై చేస్తున్నాను. రెండింటిని బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేయాలండి ఆయిల్లో. మీరు రెండింటిని మీరు ఒకేసారి చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా చేస్తే చా చాలా టైం కూడా తొందరగా కుదిరిద్ది. రెండు రకాల కర్రీస్ వస్తాయండి. చూడండి, ఇట్లా కొంచెం బాండీలో పెట్టిన ఆయిల్ కొంచెం ఫ్రై అయిపోయినాక అందుట్లో బెండకాయ ముక్కలు, సన్నగా తరిగిన బెండకాయ ముక్కలు వేసుకున్నానండి. వేసుకొని వీటిని కూడా ఫ్రై లాగా చేసేస్తున్నానండి. కొంచెం బెండకాయల్లో ఫ్రై చేయాలంటే కొంచెం ముదిరిని అన్న మరీ ఎక్కువ అవైతే పులుసుకు పనికిరావండి, ఫ్రైకి అయితే బాగుంటాయి. అంటే మరీ ఎక్కువ ముదిరితే మనం కట్ చేయడానికి కూడా రాదు. మామూలు నార్మల్గా కొంచెం ముదురుగా ఉన్నాయి ఫ్రైకి కూడా పనికొస్తాయి, కానీ లేతవైతేనే పులుసుకు బాగుంటాయండి. అందుకని బెండకాయ పులుసులో నేను కొంచెం లేతవి తీసుకున్నాను. ఇలా ఫ్రై కొంచెం ముదురుగా ఉన్నాయని ఫ్రై లాగా చేసేస్తున్నానండి. చూడండి, రెండింటిని ఒకేసారి రెండు పొయ్యి మీద పెట్టేసేసి రెండింటిని ఒకేసారి చేస్తున్నానండి. జస్ట్ ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతున్నాయి కర్రీస్ కూడా. మీకు ఈ టూ కర్రీస్ అంటే మన ఇంట్లోనే ఒకరు పులుసు తింటానంటారు, ఒకరు ఫ్రై తింటా ఉంటారు అంటారు కదా, అందుకని వాళ్ళిద్దరి కోసం ఇలాగ సపరేట్గా బెండకాయతోని రెండు రకాల కర్రీస్ చాలా సింపుల్గా ఈజీగా చేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా ఈజీగా అవుతుందండి. చూడండి, కొంచెం ఫ్రై అయిపోయినాక కర్రీస్లోకి కొంచెం ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఈ పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అట్లానే మనం ఫ్రై చేసుకోవడానికి బెండకాయ ముక్కలు చేసుకున్నాం కండి, అందుట్లో కూడా కొంచెం పావు స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇలా మిక్స్ చేసుకొని రెండిట్లోనూ ఒకేసారి చేయాలంటే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా మీకు, అందుకని నేను చాలా సింపుల్గా ఈజీగా స్లోగా చెప్తున్నానండి. కర్రీలోకి అయితే మనం ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ఫ్రై అయిపోయినాక మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు, పులుసులో కట్ చేయడానికి ఏ సైజు వాడితే ఆ సైజు. నేనైతే ఇట్లా మీడియం సైజులో కట్ చేసుకొని ఈ బెండకాయ ముక్కలు వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఈ బెండకాయ ముక్కల్ని కూడా బాగా హై ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది, ముక్క చాలా బాగుంటుందండి. అట్లనే బెండకాయ ముక్కల్ని కూడా ఒకసారి ఫ్రై చేస్తున్నాం కానీ ఆ బెండకాయ ముక్కలను కూడా ఒకసారి కలుపుకోండి. చూడండి, రెండింటిని ఈ విధంగా కలుపుకున్నాక మనం కర్రీలోకి బెండకాయలని చేసాం కానీ కొంచెం ఫ్రై అయిపోయినాక దాంట్లోకి మనము ఒక కప్పు టమాటాలు వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అట్లనే ఈలోపు అది ఉడికేలోపు మనం చింతపండు నానబెట్టుకున్నాం కానీ ముందుగా అది చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అట్లనే కొంచెం ఫ్రై అయిపోయిన బెండకాయల్ని కొంచెం కలుపుకోవాలి మధ్య మధ్యలో, లేకపోతే అడుగునడుగా పైన పైన ఉంటాయి. చూడండి, బెండకాయ టమాటాలు కర్రీ, నేను బెండకాయ టమాటా కర్రీ ఉంది కండి, రెండింటిని బాగా కలుపుకుంటూ చూసుకోవాలి ఒకసారి. కొంచెం మగ్గిపోయినాక రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. రెండిట్లోనూ వేసుకోండి, కొంచెం ఫ్రైలోను కూడా వేసుకోండి. వేసుకుంటే తొందరగా ముక్కలు ఫ్రై అవుతాయి, బెండకాయలు ముక్క బాగా మెత్తబడిద్దని ముందుగా కొంచెం ఉప్పు వేసుకుంటారండి. వేసుకొని రెండిట్లోనూ కలుపుకోండి. నేనైతే కర్రీని కూడా కలుపుకున్నాను, తర్వాత ఫ్రైని కూడా కొంచెం కలుపుకున్నానండి. ఇట్లా బాగా కలుపుకోవాలి, ముక్కలకి బాగా పట్టేటట్టు. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఇలాగా రెండు కర్రీస్ ఒకే కూరతో పులుసు ఫ్రై చేసే ఉంటారు కదా, ఒకసారి నేను చేసిన విధంగా చేశారా? చూడండి, ఈలోపు నేను బెండకాయ ఫ్రైకి కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా చేసుకున్నానండి. కొబ్బరి ఫ్రైకి అదే ఫ్రైలో వేసుకోవడానికి కొబ్బరిని. చూడండి, బెండకాయలు చూడండి కొంచెం ఫ్రై అయిపోయినాయి కదండి, కొంచెం కలుపుకున్నాను. అట్లానే గిన్నెని కూడా తీసుకొని ఆ బెండకాయ ముక్కలు టమాటాలు కూడా కొంచెం మగ్గినాయి అనుకుంటే చూడండి, మగ్గిపోయినాయి ఆల్రెడీ. కొంచెం కలుపుకున్నాను, అడుగంటకుండా అడుగంటకుండా ఉండకుండా కలుపుకొని దాంట్లో కొబ్బరి కొంచెం వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్నాక కొంచెం మూత పెట్టుకొని కొంచెం మగ్గిపోవాలి. ఈలోపు ఫ్రై కూడా మనం కొంచెం కలుపుకోవాలండి. ఫ్రై చేసుకున్నది కూడా రెండింటిని ఇలాగా కలుపుకుంటూ మధ్య మధ్యలో రెండింటిని చెక్ చేసుకుంటూ ఉండాలండి. అంటే ఒకేసారి కదా టూ కర్రీస్ కదా, కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండకుండా ఈజీగా స్పీడ్గా అయిపోతుంది. ఇలాగా బెండకాయ కూరను కూడా అడిగంటకుండా ఇలా కలుపుకున్నాక మనం చింతపండు రసం తీసుకున్నాం కానీ ఆ చింతపండు రసాన్ని ఇందులో పోసేసుకోవాలండి ఈ బెండకాయ పులుసులోకి. మీరు గ్రేవీకి కోసం ఎంత కావాలంటే అంత చూసుకొని పోసుకోవాలండి. చూడండి, ఈ విధంగా పోసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం మీడియం సైజు పెట్టుకోవాలి మంట, అయితే పెద్ద మంట పెట్టుకున్నా పర్వాలేదు, తొందరగా పులుసు రెడీ అయిపోయింది. ఈ విధంగా మనం కలుపుకోవాలి. దాని మీద మూత పెట్టుకోవాలండి ఒక టెన్ మినిట్స్ దాకా. ఇట్లా ఈలోపు ఫ్రై చూద్దామండి. బెండకాయలు చూడండి బాగా ఫ్రై అయినట్టున్నాయి, కొంచెం ఫ్రై అవ్వాలి. మీరు బాగా ఎక్కువ డీప్ ఫ్రై చేస్తారా, లైట్గా ఫ్రై చేస్తారా? లైట్గా ఫ్రై చేసే పని అయితే ఇప్పుడు కొంచెం తీసేసుకొని దాంట్లో కొబ్బరి కారం వేసేసుకుంటే సరిపోయింది. కొంచెం ఇంకొంచెం డీప్ ఫ్రై కావాలంటే ఇంకొంచెం సేపు ఫ్రై చేయాలండి. చూడండి, ఈలోపు పులుసు చూసామా, అదే పులుసు అయిపోయింది, రెడీ అయింది. కొంచెం చిక్కబడుతుంది చూసుకోండి. ఈలోపు కొంచెం చిక్కబడుతుంది కాబట్టి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవచ్చు అండి. చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకొని సరిపోయిద్దండి.
పడింది బంగారం వర్షం. ఉమ్.
ఈ బెండకాయ ఫ్రైని కూడా కొంచెం చూడండి ఇలా కలుపుకున్నాను, ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. మీరు ఈ ఆయిల్ని చూడండి కొంచెం ఫ్రై అవ్వాలనుకుంటా. ఫ్రై అయిపోయింది, కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఆయిల్ ఎక్కువగా అంటే ఆయిల్ తీసేసి పక్కన పెట్టుకోవచ్చు అండి. ఒక బెండకాయ ముక్కలే వేయించుకోవచ్చు. ఈ బెండ ఈ బెండకాయల్లో మనము ఆ కొబ్బరి కారం కానీ కారం వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, కొంచెం కలుపుకోవాలి. కొబ్బరి కారం ఉంటే కొబ్బరి కారం వేసుకోవచ్చు, లేకపోతే నేను మామూలుగా విడిగా కొబ్బరి గ్రైండ్ చేసుకున్నానండి, అది వేసుకోవచ్చు. నేను విడిగా ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకున్నాక మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి విడిగా వేసుకున్నానండి. కొబ్బరి ఎక్కువగా తినాలనుకునే వాళ్ళు ఇంకా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే బెండకాయ పులుసు, బెండకాయ ఫ్రై రెడీ అయినట్టండి. Please like and share and comment. Thanks for watching my channel. Thank you.